హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక కరోనా సమయంలో కేంద్ర పెన్షనర్లకు నిలిపివేసిన ముప్పై ఆరు ఇన్స్టాల్మెంట్ల డిఏలను ఇంతవరకు విడుదల చేయకపోవటం బాధాకరమని తెలంగాణ రాష్ట్ర పోస్టల్ ఆర్ఎంఈఎస్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు చెన్నమనేని వెంకటరామారావు మండిపడ్డారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పోస్టల్ ఆర్ఎంఎస్ పెన్షనర్ల అసోసియేషన్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పద్దెనిమిది నెలలకు సంబంధించిన ముప్పై ఆరు ఇన్స్టాల్మెంట్స్ డిఏలు ఇవ్వాలన్నారు. ఇక సీనియర్ సిటిజన్స్కు రైల్వే టికెట్స్ కాన్సెషన్ రద్దు చేసి ఇంతవరకు పునరుద్ధరణ చేయలేదని విమర్శించారు. దేశ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉండి జీఎస్టీ కలెక్షన్ రికార్డు సాధించినా కూడా న్యాయంగా ఇవ్వాల్సిన డిఏలను ఎందుకు విడుదల చేయటం లేదని ప్రశ్నించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ఎం లక్ష్మీపతి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల రమేశం, కార్యదర్శి ఎం రాజయ్య, కోశాధికారి వై చంద్రమౌళి పాల్గొన్నారు. నూతన కార్యదర్శిగా కొండపాక చంద్రమోహన్ రావును ఎన్నిక చేశారు.